Hi friends, welcome to our channel. Friends, మనము ఇక్కడ మూడు లైన్లలో వేరుశనగ వేయడం జరిగింది. ఈ లైన్ ఒకటి, ఈ లైన్ ఒకటి, ప్లస్ ఇది ఒకటి. ఇక్కడ నుంచి మనం పైప్ లైన్ అనేది సెట్ చేసుకున్నాం. ఈ మూడు లైన్లకు రెయిన్ పైప్ వేద్దామనేసి మనం దీనికి హోల్స్ పెట్టి, దీనికి ఇక్కడ హోల్స్ పెట్టి ఇది కలెక్షన్ ఇవ్వాలి. ఈ కలెక్షన్ ఇచ్చి మనం దీని ద్వారా మనం జాయింట్ ఇచ్చినామనుకో, వాటర్ అనేది ఈజీగా రెయిన్ ద్వారా ఇట్లా మంచిగా రెయిన్ పైప్ ద్వారా మంచిగా వస్తుంది అన్నమాట వాటర్. మనం హోల్ అనేది జాయింట్ చేస్తున్నాం. చూద్దాం, ఇది సెంటర్ చేసుకొని మనకి వాటర్ పెట్టడం చాలా ఈజీ అవుతుంది అనమాట. మనం మడిసి ఉండే అవసరం ఉండదు. ఇక్కడ మూడు లైన్లు మనం వాటర్ డైరెక్ట్ రెయిన్ పైప్ ద్వారా ఇచ్చేసుకోవచ్చు స్ట్రేట్. హోల్ పెట్టిన టూల్ ఇది. ఈ హోల్ పెట్టిన తర్వాత ఈ రబ్బర్ పెట్టాలి. వాషర్ పెట్టిన తర్వాత దీన్ని అనేది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి దీన్ని ఇటు పెట్టేస్తే సరిపోతుంది అన్నమాట. సెటప్ చూపిస్తుంది చూడండి, హార్డ్ ఉంటుంది ఇది. ఇట్లా హోల్ పడుతుంది. ఈ హోల్ పడ్డ తర్వాత ఈ రబ్బర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ రబ్బర్ అనేది ఫ్రంట్ బ్యాక్ అని ఉంటుంది. మనకి బ్యాక్ ఏమో ఒక స్టెప్ ఉంటుంది లోపల, ఇది లోపలికి పెట్టుకోవాలి. ఫ్లాట్ ఉన్నదేమో పైకి పెట్టుకోవాలి. ఈ ఫ్లాట్ అనేది రబ్బర్ జర హార్డ్ పడుతుంది. ఇది చాలా హార్డ్ అంటే చాలా హార్డ్. ప్రెస్ చేయాలి, కొద్దిగా బలంగా ప్రెస్ చేయాలి. కొద్దిగా హార్డ్ ఉంటుంది మెటల్. మనం ఏదో అనుకున్నాం, మొత్తం పైకి అయిపోయింది. పైప్ని అనేది ప్లే చేసుకోవాలి మనం. ఈ టైప్ చేయాలి. ఫస్ట్ హోల్స్ అని ఇట్లా పెట్టుకున్న తర్వాత పైప్ని కొద్దిగా డౌన్ చేసి దీని కలెక్షన్ ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇంకోటి చేద్దాం, ఇంకోటి ఇక్కడ కలెక్షన్ చూసుకొని తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే హోల్ పెడదాం. సెంటర్ చూసుకొని చేసుకోవాలి మనం ఎప్పుడైనా. మనకి దాన్ని సెంటర్ ఉండాలి, లైన్కి రెండింటి లైన్ సెంటర్ చూసుకొని హోల్ పెట్టుకోవాలి. దీనికి ఇప్పుడు ఆ సెంటర్ చూసి పెట్టినా కదా, సేమ్ యాస్టిస్ అదే హైట్లో పెట్టుకున్నాం అనుకో, ఈ పైప్ని కొద్దిగా ఇట్లా తిప్పుకుంటే డౌన్ అయిపోతాయి అన్నీ. అట్లా అందుకోసం నేను పైకి పెడుతున్నా. ఇది చాలా హార్డ్ ఉంటుంది. ఇది.
రెండు పైపులు అయితే పెట్టేసాను. మూడో పైపు దీన్ని కూడా సెంటర్ చూసి పెట్టేస్తే అయిపోతుంది. దీని సెంటర్ వచ్చి ఇక్కడ వస్తుంది. ఇక్కడ వచ్చిందంటే మనం దీన్ని మళ్ళీ తిరిగి చేయాల్సిందే. దీంతో ఈజీగా అవుతుంది, కానీ కొద్దిగా హార్డ్గా ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా హార్డ్గా ఉంది, చాలా అంటే లావు ఎక్కువ ఉంది కదా, తిప్పాలంటే చాలా హార్డ్గా ఉంటుంది. మనం దీన్ని స్ట్రైట్ చేసుకుందాం. పైకి మాత్రం అన్నీ ఒకటే ఉండాలి. అంటే చాలా చిన్నదైతే ఈజీగా అవుతుంది, లావు ఎక్కువ ఉంది కాబట్టి రబ్బింగ్ ఎక్కువ చేయాలి. ఇది మళ్ళీ రబ్బర్ పెట్టుకోవాలి. ఇదేమో లోపలికి వెళ్ళాలి ఈ స్టెప్ అనేది, ఫ్లాట్ ఏమో పైకి ఉండాలి. ఓకే, అయిపోయింది. కూడా తడి అనేది పెట్టుకోవాలి, కొద్దిగా లైట్గా తడి పెట్టుకొని ఎక్కిచ్చేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం మూడు అయితే సెటప్ చేయడం జరిగింది. ఇది దింపుకోవాలి, పైప్ని డౌన్ చేయాలి. పైప్ని డౌన్ చేస్తే లివర్ అనేది కిందికి వస్తుంది మొత్తం అన్నీ ఇట్లా. ఇట్లా ఉంటే మనం ఈ కలెక్షన్ ఈజీగా ఇచ్చుకోవచ్చు. ఈ కలెక్షన్ ఇస్తుంది చూడండి. మనం అక్కడ గేట్ వాల్ ఆన్ చేస్తే ఇక్కడ వాటర్ అనేది సప్లై వస్తుంది. ఇది కూడా అంతే. ఈ పైప్ తొడిగినాక ఇక్కడ ఈ లాక్ కనపడుతుంది కదా, ఇప్పుడేమి ఇటు పెడితే పైప్ అనేది ఇట్లా కార్నర్కి వెళ్ళిపోతుంది. తర్వాత ఈ పైప్ మీదకి వెళ్ళి మళ్ళీ ఇటు టైట్ చేయాలి. టైట్ చేస్తే మళ్ళీ ప్రెస్సింగ్ అయిపోయి టైట్ అయిపోతుంది, లాక్ పడిపోతుంది. ఇంకా పైప్ అనేది ఊసిపోకుండా ఉంటుంది అనమాట.